హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో శనగపిండి పంచదారతో పని లేకుండా మేతిచూర్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఎక్కువ టైం ఏం పట్టదు, 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోండి, ఒక కప్పు నీళ్లను వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకమేం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా కరిగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. ఈ రవ్వని ఎర్రనూక అని కూడా అంటారు. ఇప్పుడు ఈ రవ్వని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలా రవ్వ మంచి కలర్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని ప్లేట్లోకి వేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 3 కప్పులు నీళ్లను వేసి మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా వేయించుకున్న గోధుమ రవ్వని కొద్ది కొద్దిగా వేస్తూ మధ్యలో కలుపుతూ రవ్వంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలండి. రవ్వ ఉడికి కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇలా ఫిల్టర్ చేసుకుంటూ వేసుకోండి. రవ్వ బెల్లం నీళ్ళు బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. కాస్త చిక్కగా దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. పూర్తిగా మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. రవ్వ మిశ్రమం అంతా ఉడికి బాగా దగ్గర పడిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోండి. వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టేజ్లో ఉండంగానే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుని మొత్తం మిశ్రమం అంతా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టిక్కీగా అయ్యే వరకు కలుపుతూనే ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం లడ్డు చుట్టేటప్పుడు లడ్డు విడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా స్టిక్కీగా తయారవుతే మనకి లడ్డు చుట్టుకునేటప్పుడు లడ్డు విడిపోకుండా ఉంటుంది. పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలండి. వేడి చల్లారాక ఇప్పుడు చేతులకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు రవ్వ మిశ్రమంలో నుంచి కొద్దిగా తీసుకుని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు 5 రోజుల వరకు మనకి నిలువుంటాయండి.
చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. అలాగే గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. గోధుమ రవ్వతో చేసే రెసిపీ అంటే ఇంట్లో అందరూ ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డూల్ని పెద్దవారి కోసం చేస్తే బెల్లం బదులు పటిక బెల్లం వేసుకుని చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. ఈ సమ్మర్లో ఇంట్లో ఇలాంటివి చేసి పెట్టండి, పిల్లలు చాలా హెల్దీగా ఉంటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలాగే మిగిలిన మిశ్రమం అంతా లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోధుమ రవ్వ మోతిచూర్ లడ్డు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో, మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో మంచి మంచి హెల్దీ అండ్ రెసిపీస్ ఉన్నాయండి. అందరూ తప్పకుండా చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే మట్టికి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టికి మర్చిపోవద్దు.